Hi friends, welcome to my channel. ఈరోజు నేను Sweet corn samosa చేసి చూపించబోతున్నాను.
అంటే సమోసా అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, చాలా రకాలు చేస్తాం కదా, ఆనియన్ సమోసా, చికెన్ సమోసా ఇవన్నీ ఉంటాయి. సో నేను అందులోది Sweet corn samosa చేసి చూపిస్తాను, అది ఎలా చేయాలో ఏంటనేది. ఇప్పుడు అందులోకి ఏం కావాలో ఏంటో ఫస్ట్ చూద్దాము. ఫస్ట్ ఒక గ్లాస్ మైదా పిండి, అందులోకి స్వీట్ కార్న్ అండి మెయిన్. ఇది తీసేసి దీన్ని కొంచెం బాయిల్ చేసి పెట్టుకోవాలి. అందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, నెక్స్ట్ సాల్ట్, మిర్చి, కారపొడి, ధనియాల పొడి, జీరా పొడి, చాట్ మసాలా. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఒక గ్లాస్ మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండితోనే బాగుంటాయి సమోసాలు, గోధుమ పిండితో కూడా వస్తాయి కానీ అంత టేస్టీగా రావు, క్రిస్పీగా రావు అనమాట. సో మైదా పిండి తీసుకున్నాను. అందులోకి ఒక పించ్ సాల్ట్, కొంచెం అంతే, ఆల్రెడీ స్టఫ్లో వేస్తాం కాబట్టి మనం కొంచెం వేసుకున్నాను. సో ఒక టూ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకుందాం.
పిండి ఇలా కలిపేసుకున్నానండి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్వీట్ కార్న్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం అంతే బాయిల్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసి స్ట్రైనర్లో వేసి పొడి పొడి పొడిగా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా పొడి పొడిగా ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఇందులోకి మనం సాల్ట్ అని కలుపుకుందాం. లైట్గా సాల్ట్ వేసాను, ఒక స్పూన్ కారపొడి, నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్, నెక్స్ట్ కొంచెం చాట్ మసాలా. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి కొంచెం అంతే, ఆనియన్స్, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుందాం. స్టఫింగ్ అనమాట సమోసా లోపలికి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పిండి ఉండని తీసుకొని సమానంగా బాల్స్ కింద చేసుకుందాం, ఈక్వల్ బాల్స్. ఇలా చేసుకున్నాక ఇది ఒకటి ఒకటి మామూలుగా మనం చపాతీ పిండి ఎలా నొక్కుంటామంటే అలా చేసుకోవాలి. ఇలా పూరీ సైజులో చేసి మళ్ళీ ఇదేంటంటే సమోసా ఏంటంటే షీట్స్ బాగా సన్నగా రావాలండి. మనం సన్నగా ఎంత సన్నగా వస్తే అంత సన్నగా చేసుకోవాలన్నమాట. లావు ఉంటే అసలు బాగోదు, సమోసా రాదు కూడా. సో మనం దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ఇంకోటి తీసుకొని ఇంకో బౌల్ని కూడా అలాగే చేసుకుందాం. అలాగే అన్ని బౌల్స్ అన్నీ ఇదే సైజులో చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా పూరీ సైజులో చేసుకున్నాం కదండి, ఇవి ఐదు. వీటి మీద ఆయిల్ పెడదాం. ఇలాగ ఆయిల్ పెట్టి దీనిపైన మళ్ళీ పొడి మైదా పిండి వేసుకోవాలి. దీన్ని మళ్ళీ ఇంకోటి వేయాలన్నమాట. ఇలాగే మళ్ళీ దీనిపైన కూడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా షీటే కొంచెం ప్రాసెస్ అండి సమోసాలో, మిగతాదంతా ఈజీ. దీన్ని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి వేయాలి. మళ్ళీ దీనిపైన కూడా ఆయిల్. నెక్స్ట్ దీని మీద పిండి వేద్దాం. ఇది కూడా ఇలా వేసి దీనికి మళ్ళీ ఆయిల్. ఇలాగే అన్నిటికీ పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. లాస్ట్ వరకు మనం ఏం చేసుకుంటే అన్నీ లాస్ట్ దీన్ని కూడా ఇలాగే పెట్టేసి ఇంకా ఆయిల్ వేయక్కర్లేదు. మనం ఇప్పుడు దీన్ని మొత్తం కలిపి ఒక పెద్ద లావుపాటి చపాతీలా ఉంది కదా, దీన్ని మళ్ళీ మనం ఒత్తుకుందాం, రోల్ చేసుకుందాం. అలా బాగా సన్నగా అనమాట, ఎంత సన్నగా వస్తే అంత సన్నగా చేసుకోవాలి. పై పైన మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా పై పైన చేసుకుంటూ ఉండాలి. ఇలాగే ఇది ఎంత పెద్ద సైజు అయినా సన్నగా పెద్దగా అయిన వరకు చేసుకుంటూ ఉండాలి. బాగా సన్నగా అవ్వాలన్నమాట, మందంగా అస్సలు ఉండకూడదు. ఎంత పల్చగా వస్తే అంత పల్చగా చేసుకుంటూ ఉండాలి. ఇవి బయట కూడా దొరుకుతాయి, కానీ మనం అవి ఎప్పుడో చేసి పెట్టినవి ఉంటాయి కదా షీట్స్. సో మనం ఇంట్లో చేసుకుంటే అది హైజీన్ అనమాట.
ఇంకా ఇంకా పలుచగా రావాలండి. ఇలా తయారు చేసుకుని ఇలా మొత్తం చేసాం కదండి. దీన్ని పెనం వేడి చేసుకుని ఇలా వేసుకోవాలి. అవి లైట్గా వేడి అవ్వాలన్నమాట. ఎక్కువ వేడి కూడా అవ్వకూడదు, ఎక్కువ మాడిపోకూడదు. మాడిపోతే అవి అప్పడాలాగా ఇరిగిపోతాయి. లైట్గా జస్ట్ అలా హీట్ అవ్వాలన్నమాట. చపాతీ హీట్ అవ్వాలంతే. ఇలా షీట్స్ వేడి చేసుకోవాలండి. లైట్గా వేడి చేసుకొని మనం ఇప్పుడు దీన్ని నాలుగు ప-, ప-, వైపులా కట్ చేసుకుందాం, స్క్వేర్ షేప్ వచ్చేటట్టుగా. ఇలాగా వన్ సైడ్. ఇవి వేస్ట్ ఏమో ఆయిల్లో ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటాయి. అవి ఆరిపోకుండా చూసుకోవాలండి, కొంచెం తడిగానే ఉండాలన్నమాట. అంటే మరీ గట్టిగా అయిపోకూడదు. సో మనకి ఇలా రెడీ అయినాయి. వీటిని ఇప్పుడు మళ్ళీ మధ్యలోంచి కట్ చేసుకుందాం మనం. ఓకే అండి, ఇదిగోండి సమోసా షీట్స్ రెడీ అయినాయి. ఇప్పుడు మనం దీన్ని వీటిని ఫిలప్ చేసుకుందాం. సమోసా స్టఫింగ్ పెట్టి ఫిలప్ చేద్దాం. ఓకే, ఒక స్పూన్ మైదా తీసుకుని ఒక పొడిపిండి, ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మనం అది క్లోజ్ చేసేటప్పుడు పేస్ట్ కావాలి కదా సమోసా క్లోజ్ చేయడానికి. అప్పుడు మనం కొంచెం ఇలాగా కలుపుకోవాలన్నమాట. కలిపి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు సమోసా ఫిల్ చేద్దాం. ఫస్ట్ ఇలాగా మనం ఇందులోకి ఇప్పుడు ఇప్పుడు ఒక్కో షీట్ తీసుకొని ఇలాగా స్టఫింగ్ పెట్టుకుందామండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కొంచెం ఇలా పేస్ట్ మనం ఇందాక మైదా పిండి వాటర్ కొంచెం కలిపి పెట్టుకున్నాం కదా, అది. తర్వాత దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఇందులో స్టఫింగ్ పెట్టుకుందాం. సరిపోతుంది ఒక స్పూను. ఇప్పుడు మళ్ళీ మనం ఇది ఇలా క్రీమ్ ఇలా పెట్టేసి దీన్ని ఇప్పుడు క్లోజ్ చేసుకుందాం.
అంతే అండి, సింపుల్ సమోసా రెడీ అయింది. సమోసాలు ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేద్దాం. ఆయిల్ పెట్టి ఆయిల్ పోసి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు సమోసాలు వేసుకుందాం. కొంచెం లో ఫ్లేమ్లో చిన్న మంట మీదే వేగించుకుందాం. మంచి కలర్లోకి రావాలి. మైదా పిండి కాబట్టి కొంచెం మంచి కలర్లోకి వచ్చాక తీసుకోవాలి. చిన్న మంట పెట్టాను, చిన్న మంట మీద ఫ్రై అవుతుంది. స్వీట్ కార్న్ మన హెల్త్కి చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదో అలాగే తినకుండా ఇలా చేసుకుంటే వెరైటీగా sweet corn samosa, crispy sweet corn, ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చు స్వీట్ కార్న్తో మనం. ఇలా రెడ్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఇలా కలర్ వచ్చింది చూసారా. మరి తెల్లగా ఉన్న బాగోవు, ఈ మాదిరిగా చేసుకుంటే సరిపోతుంది. డైలీ ఒకే టైప్ కాకుండా ఆనియనే తింటాం కదా ఎప్పుడు, అలా కాకుండా ఇలా కొత్తగా ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్ కార్న్ సమోసా. అయిపోయానండి, మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకుంటే పక్కన తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. సమోసా పక్కన క్రిస్పీగా టేస్టీగా వేడివేడి సమోసా రెడీ అయింది. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే స్వీట్ కార్న్ సమోసా రెడీ అయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.